సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మంత్రి seethakkaను బీజేపీ మహిళా మోర్చా నాయకులు అడ్డుకున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై జరిగిన దాడి, అత్యాచారం ఘటనలో బాధితురాలికి చెక్కు అందించడానికి మంత్రి Seethakka గాంధీ హాస్పిటల్కు చేరుకున్నారు. అయితే అత్యాచారం చేసిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని బీజేపీ మహిళా మోర్చా నాయకులు మంత్రి seethakkaతో వాగ్వాదానికి దిగారు. మంత్రికి వ్యతిరేకంగా పలు నినాదాలు చేశారు. రిపోర్టులు వచ్చాక చర్యలు తీసుకుంటామని మంత్రి Seethakka వారికి హామీ ఇచ్చారు.
ఖండించాలి, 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 ఖండించాలి. భక్తుకి ఉరిశిక్ష విధించాలి, విధించాలి.
మాట్లాడండి.